శ్రీ భూదేవి అలిమేలమంగ సమేత కళ్యాణ వెంకటేశ్వరులు భవానీ శంకరుల ఆలయ ప్రాంగణంలో దేవాలయ ముఖద్వారం ప్రారంభోత్సవం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బంగారయ్యపేట గ్రామంలో శ్రీ శ్రీ భూదేవి అలిమేలు మంగ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి భవానీ శంకరుల ఆలయ ప్రాంగణంలో సేవా కేశవులకు నిలయమైన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచినదని, ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తామని అన్నారు. ఈ సంవత్సరం కళ్యాణోత్సవాల్లో భాగంగా బంగారయ్యపేట గ్రామానికి చెందిన ఉద్దండపు సత్యనారాయణ కుమారుడు ఉద్దండపు నూకరాజు తన తండ్రి జ్ఞాపకార్థంగా ఉన్న ఊరు కన్న తల్లితో సమానమని, పుట్టిన ఊరికి ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ ఆలయ ప్రాంగణంలో నా తండ్రి గారి జ్ఞాపకార్థం పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఆర్చ్ నిర్మాణం జరిగిందని, నేను తలపెట్టిన ఈ కార్యక్రమానికి దేవుడి అనుగ్రహంతో పాటు నా కుటుంబ సభ్యులు కూడా నాకు సహకరించారని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని, డబ్బున్న చాలా మంది ఇలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటారని, ఇది దేవుడిచ్చిన భాగ్యంగా భావిస్తూ నిర్మాణం చేపట్టానని, ఇదివరకు చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసేవాడినని, దేవుని అనుగ్రహంతో ఈ కార్యక్రమం తలపెట్టానని, అనంతరం మహాన్నదాన కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరిపించడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. నాకు సహకరించిన నా కుటుంబ సభ్యులకు, ఆలయ కమిటీకి ధన్యవాదములు తెలిపారు.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. శ్రీ దేవి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం బంగారయ్యపేట గ్రామంలో ప్రతి సంవత్సరము చైత్ర శుద్ధ ఏకాదశి నాడు వార్షిక కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా గ్రామ పెద్దల సహకారంతో చాలా వైభవోపేతంగా జరుగుతుంది. ఇక ఈ ఊరు విశేషం ఏమిటంటే శివాలయము విష్ణువాలయము రెండు ఒకే శివకేశవులు భేదం లేకుండా ఒకే గర్భాలయంలో వెంకటేశ్వర స్వామి అలాగే శివుడు కార్తీక మాసంలో కూడా చాలా వైభవోపేతంగా ఇక్కడ అభిషేకాలు, మహాశివరాత్రి సందర్భంగా అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే చైత్ర శుద్ధ ఏకాదశి నాడు ఈ రోజు నాడు ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ ఈ యొక్క ఆలయం ఆలయం దగ్గర ఈ అమ్మవారు వేప చెట్టు దగ్గర కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. అలాగే ఈ యొక్క గ్రామంలో ఈ రోజు ముఖద్వారం ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి త్వరలో కూడా ధ్వజస్తంభం, ఈ ఆలయానికి ధ్వజస్తంభం లేదు, తర్వాత ముందుకు వచ్చి ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠ చేయాలని చెప్పి సంకల్పం చేసుకుని ఈ యొక్క ముహూర్త కాలంలో ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠ అవుతున్నది. కావున ప్రతి సంవత్సరము కూడా వైభవోపేతంగా ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించాలని, జరుగుతూ ఉండాలని ఈ యొక్క భవానీ శంకరులు అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఈ యొక్క అందరి మీద ఉండి కరుణాకటాక్షాలతో పాడి పంటలతో శుభ్రంగా వ్యవసాయం చేస్తూ చాలా ఆనందంగా ఆరోగ్యంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓకే ఓకే చెప్పండి అమ్మా. ఇప్పుడు మాత్రం బాబాయ్
అంద అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు గంగ ఉద్దండం గంగాధర్ నూకరాజు. నేను బంగారీపేట, కాకినాడ జిల్లా బంగారీపేట గ్రామంలో పుట్టాను. మా నాన్నగారు ఇక్కడే పుట్టారు. పుట్టిన తర్వాత మేము వలస వలస వెళ్ళిపోయాం. విశాఖపట్నంలో స్థానికంగా సెటిల్ అయ్యాం. సెటిల్ అయిన తర్వాత మా ఊరికి మా నాన్నగారు కొంతకాలం తర్వాత రెండు వేల పది రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను మూడో నెలలో మూడో నెలలో ఎక్స్పైర్ అయిపోయి చనిపోయారు.
మైక్ మైక్ అప్పరా.
చనిపోయిన తర్వాత మా నాన్నగారు సొంత ఊర్లో పుట్టారు కదా, ఏదో చెయ్యాలని ఆతృత ఉండేది. అప్పటికి నాకు సంపాదన తక్కువ ఉండేది. సంపాదన కొంత సంపాదన కలిగిన తర్వాత ఊరు సొంత ఊరికి ఏదో చెయ్యాలనుకున్నాను. వచ్చిన తర్వాత ఒక లక్ష రెండు లక్షలు చేద్దాం అనుకున్నాను. అలా కాదు ఇలా కాదు, పర్మనెంట్గా ఏదో చేయాలని అనుకున్నాను. ఒక దేవస్థానానికి ఒక గ్రామంలో ఒక ఒక దేవస్థానం ఉంది కదా, ఆ దేవస్థానంలో ఏదో ముఖద్వారం ప్రారంభించాలి అని మా నాకు పుట్టింది, చేశాను. పది దాని నిమిత్తంగా పది లక్షల రూపాయలు ఖర్చు అయింది. కానీ దేవుడు నాకు ఇచ్చేది వేళ చేసి పెట్టాను. అందరూ కూడా ఇదే ఇదే మా ఊళ్ళో పుట్టిన ఉన్న ఊరికి పుట్టిన ఊరికి ఏదో చెయ్యాలని చేస్తే బాగుంటుందని నాదొక ఆలోచన. మేము కూడా చేసాం, అందుకే చేయాలని చెప్పాం. మేము కూడా మాతో పాటు కూడా కొంతమందికి మా ఊరు ఈ ఊరి నుంచి ఈ ఊరి నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా కొంత ఆదర్శంగా తీసుకొని ఈ దేవాలయానికి ఊరికి ఏదో అభివృద్ధి చేయాలని ఆతృతగా పడి ఏదో చేస్తే మాలో మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేస్తే బాగుంటుందని మా యొక్క ఆశ అండి. మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చారండి. ఈ రోజు అందరికీ తీసుకొచ్చాము అందరినీ. మా కుటుంబ సభ్యులు ఒక నలభై యాభై మంది వచ్చాం. మా చెల్లెళ్ళు, మా బావలు అందరూ, మా అమ్మ అందరూ వచ్చారండి. వచ్చిన తర్వాత మనం నాకు అందరూ డబ్బు డబ్బుకు వచ్చేది సమస్య కాదు, అందరం కలిసాము చేసాము, ఒక ఆశ పట్టింది, ఆనందంగా ఉంది. అదే విధంగా అందరూ కూడా ఇదే చేయాలని నాకు అదే కోరుకుందండి. మా నాన్నగారి పేరు మీద ఇవాళ నిర్మాణం జరిగింది, చేసాం, హ్యాపీగా ఉన్నాం సార్. నేను కూడా హ్యాపీగా ఉన్నా సరే, నేను కూడా ఖర్చు పెట్టాలన్నా సరే ఖర్చు పెట్టాలంటే నా భార్య సహకారం కూడా ఉండాలి. మా భార్య కూడా సహకారం చేశారు నాకు. అంటే మనం డబ్బు సంపాదించాలని కాదు, ఎందుకు చేసావు ఎందుకు చేస్తావు అని అడిగితే మనం ఏం చేయలేము. అది అడగలేదు, చేయలేదు. మనం కూడా సహ మనం కూడా సపోర్ట్ చేశారు. ఆ భార్య మా వెంకటలక్ష్మి గారు కూడా బాగానే సపోర్ట్ చేశారు. దానికి కూడా మన భార్య మా భార్య వెంకటలక్ష్మి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా అమ్మగారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చిన్న చిన్న సేవలు చేస్తుంటాం.
ఇక్కడ ఏం చేయాలి, అక్కడ చేసుకున్నాం.
కానీ ఉన్న పుట్టికి పుట్టినూరు చేయాలని ఆతృత. అక్కడ అందరూ మన సిటీలో అయితే అందరూ డబ్బున్న వాళ్ళే, ఇక్కడ పేదరికంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేయలేరు కదా. వాళ్ళకి స్తోమతగా మనం ఇవాళ స్థిరపడడం కనుక వాళ్ళకి ఏదో చేయాలని ఆతృత. సిటీలో అయితే మనకు మనతో తిరిగిన అందరూ కోటీశ్వరులు, వాళ్ళకి చేయవలసిన పని ఏం లేదు. నాతో ఉన్న నా దగ్గర లేబర్ పనిచేసిన వాళ్ళకి, నా దగ్గర వాళ్ళు చిన్న లేబర్ పనిచేసిన వాళ్ళకి వాళ్ళకి చిన్న పెళ్ళిళ్ళు ఆర్థిక సాయంగా నేను చేయగలుగుతున్నాను. అదేవిధంగా అదే విధంగా ఫాలో అయ్యాను.
So hi, myself Bhavyashree. I'm granddaughter of Satyanarayan Garu and daughter of Nokraj Garu. I'm so gra- I'm so grateful to be a member of this Bangarayampeta. And since since I know uh, what is life and what is everything, I have been in Vizag. I have never been in this village. I have been to this village only for uh, seven to eight times. Even being here for seven to eight times, I feel uh, this as my home because all my grandparents and my roots are from this city, I mean this area. Uh, being uh, my father has spent lot of time, lot of efforts. He, he was he was thinking all about this uh, thing he, which he made today. He was really happy, and I'm I'm so happy seeing him happy. And I'm so grateful that my grandfather's name and my father's name is going to be stand in this soil for forever. So um, in future, when I become a uh, successful person, even I wanted to do something like this for my dad and for my mother or for everything. Even I might, uh, I mean, I may, even I might be doing something for this area, I mean this village in future. I'm so grateful. First thing, I wanted to be thankful for my dad, for my mother, and for my grandfather who is not here, but he is always in our hearts. He is always with us. Uh, that's it, nothing more.
ఊళ్ళోనే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇదే ఊళ్ళో ఉండేవాళ్ళమే. మా మాయగారు విశాఖపట్నం వెళ్ళిపోయారు.
భక్తుల విజ్ఞప్తి, గుడి దగ్గర ఒక ఆవిడ కా- కాలు పట్టి జారి పడిపోయింది.
ఆ తర్వాత మేము విశాఖపట్నం మా అయ్యగారి ద్వారా మేము కూడా విశాఖపట్నం వెళ్ళాము.
రేవుపాలెం ఆవిడది కాలు పట్టి జారిపోయింది.
అక్కడ కొన్నాళ్ళు ఏదో జాబ్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న జాబ్ చేసుకుంటున్నాం.
ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పెట్టవలసిందిగా కోరుతున్నాం.
మా అయ్యగారు ఎప్పుడు విశా ఈ ఊరు వచ్చినప్పుడల్లా గుడికి ఏదో చేద్దాం అనుకునేవారు.
కాలు పట్టి జారిపోయింది, ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పెట్టవలసిందిగా కోరుతున్నాం.
అతని ఉద్దేశం ఉండేది.
ఆ పడిపోయిన ఆవిడది రేవుపాలెం.
తర్వాత అతను చేయలేకపోయారు. ఏవో చేద్దాం చేద్దాం అనుకునేవారు. అలాగే అలాగా డబ్బు అంత ఆర్థిక స్తోమత లేక అతను కాలం చేసిన తర్వాత మేము కూడా ఇంకా చేద్దాం అని అనుకున్నాం. తన తనకి ఎందుకో దేవుడు ఆ అవకాశం, మేము అనుకునే వాళ్ళం కానీ చేస్తే బాగుంటుందని అనుకునే వాళ్ళమే. ఏదో సందర్భంలో మాటలు అన్నం ఎలా ఎలా చేస్తారని కోరుకున్నది. అలాగని అనుకున్న తర్వాత ఏదో సందర్భం దేవుడు ఆయనకి మనసులో కలిగించాడు. ఆ ఆయన చేయించుకో, ఎవరు చేయాలో అది ఆయనకి తెలుసు దేవుడికి. ఆయన చేయించుకున్నారు ఆయన చేత. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కానీ చాలా గొప్పగా చేశారు, బాగుంది.
అన్న సందర్భం అంతా చేశారు. అయినా అది మా మా శక్తి మేము చేయడం కాదు, దేవుడే ఆయన చేయించుకున్నారు. ఆయన మా చేత చేయించుకోవాలి, ఆయన ఎవరు చేయాలో ఆయన ముందే రాసేది ఉంటుంది కాబట్టి ఆయన మా మన చేతుల ద్వారా చేయించుకోవాలనుకున్నారు, చేయించుకున్నారు ఆయన. దీన్ని నమస్కారం ఇంతటితో.
నేను మాడెం పుల్లయ్య గారి కూతుర్ని. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోయేటప్పుడు నేనేమి తీసుకుని వెళ్ళలేదు. కానీ నా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత నా కరువు తీరింది. భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించి ఆయన ఏ పని చేయించుకోవాలో, ఆయనకి ఏం కావాలో ఆయన చేయించుకున్నారు. మేమైతే మేము సంకల్పం చేయలేకపోదాం. మేము వండుకున్న అన్నం కూడా మనం తినలేము. కానీ ఆయన సంకల్పం ఉంటే కానీ మనం ఏది కూడా చేయలేము. ఆయన సంకల్ప బలం వల్ల మనం చే నిమిత్త మాత్రలు మాత్రమే మేము చేసాం. మా బా బాబు కష్టపడి ఆయన చేశారు. ఆయన భగవంతుడు ఆయనకి కల్పించారు, చేయమని ఆయన ప్రేరేపించారు, ఆయన చేశారు. అంతే, మేము నిమిత్త మాత్రలు మాత్రమే.
శ్రీ గురుభ్యో నమః. బంగారుపేట గ్రామంలో వేంచేసి ఉన్న భవానీ శంకర స్వామి సమేత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ఈ ఆలయం యొక్క విశేషత ఏంటంటే అన్ని ఆలయాలు తూర్పు అభిముఖంగా ఉంటాయి, కానీ ఈ ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. మన గృహారాధనలో ఇంట్లో దైవాన్ని ఎలా పెట్టుకుంటామో అలాగే ఇక్కడ ఈశాన్య దేశం మనం దేవుణ్ణి ఎలా పెట్టుకుని ఆరాధిస్తామో అలాగే ఇక్కడ పశ్చిమాభిముఖంగా స్వామివారు వేంచేసి ఉంటారు. మన ఇంట్లో ఎలాగైతే సులభమైన రీతిలో స్వామివారిని ఇక్కడ ఎలాగైతే పూజిస్తామో అలాగే ఇక్కడ ఆలయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పూజించడానికి అనుకూ అనుకూలించారు. స్వామివారు అలా అనుగ్రహించారు. ఎంతో ఇష్టమైన ఈ ఆలయానికి ఈ రోజు ముఖద్వారం ప్రతిష్ఠ చేశారు. అలాగే త్వరలో స్వామివారి దేవస్థాన ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. ఈ ఆలయం దినదినాభివృద్ధి జరుగుతుంది. శివ కేశవులకు అభేదం లేదన్నది ఇక్కడ నిరూపితమైంది. ప్రతి చైత్రమాస ఏక శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణోత్సవం వెంకటేశ్వర స్వామి, అలాగే కార్తీక మాసం ప్రత్యేక సోమవారాల్లో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించండి, తరించండి, స్వామివారి కృపకు పాత్రలు కండి. జై వెంకటేశాయ నమః.
జీవితంలో ఒక్కసారైనా సరే కన్యా ఒక్కరు మండల పర్యంతం కృత ఆప్తోర్యామ శాంతపన రాజసూయ పవండరీక అశ్వమేధాది శతక్రత పుణ్యఫలావాప్త్యర్థం. అంటే స్వామివారి ఈ కన్యాదానంలో వస్తుంట వెయ్యి లక్ష కుంకుమార్చనలు చేసినటువంటి ఫలితం ఒక్క కన్యాదానంలో వస్తుంట. కాబట్టి అందరూ కూడా స్వామివారికి మనసా వాచ. అమ్మా ఇప్పుడు ఎక్కడిస్తుంది ఇక్కడ పట్టుకుంటే వస్తుంది. ముహూర్తం అవుతుందండి. సుముహూర్తం అంటే అమ్మాయి ఎలా ఉంటుందో అబ్బాయికి తెలీదు, అబ్బాయి ఎలా ఉంటాడో అమ్మాయికి తెలీదు. ఈ రోజుల్లో అలా కాదు కదా. కాబట్టి సుముహూర్తానికి.
విదః పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధానాః. శ్రీరంగే గరుడే శ్రీలో వైకుంఠే కమలాచలే చతుర్వే నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ విషధో పుణ్యాః సావధానాః. వేదవ్యాస పరాశరో శుకమునిః ప్రహ్లాద తేజాదయః ఏతైర్భాగవతోత్తమైః ప్రతిదినం సంస్తూయమానోత్పునః.